పోయినసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాష్ట్రంలో లేడు, అతను ఉనికే లేదు అని కూటమి నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటారు. అసలు ఆ పార్టీలో ఏ విజయసాయి రెడ్డి ఎవరో చిన్న నాయకుడు రాజీనామా చేయగలనే అయిపోయింది. అతని దగ్గర ఎవరు ఉండటం లేదు, ఉండటానికి ఇష్టం లేదు, అతని దెబ్బ ఎవరు తట్టుకోలేకపోతున్నారు, అతనితో పడలేకపోతున్నారు అని చెప్పేసి విపరీతంగా కూటమి నాయకులు ప్రచారం చేస్తుంటారు. సో జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎక్కడైనా కొంచెం బయటికి రాగానే అదిగో ఒక ఐదు వందల మందిని పెయిడ్ ఆర్టిస్టులు తెచ్చుకుంటున్నాడు, రకరకాలుగా నాటకాలు, ఐప్యాక్ వాళ్ళ నాటకాలని ప్రదర్శిస్తున్నాడు అని చెప్పేసి హడావుడిగా డిబేట్లు పెట్టి చర్చిస్తూ ఉంటారు. చిన్న చీమ చిటుకుమన్నా కూడా అతని మీద విమర్శల బాణాలు విపరీతంగా మంత్రులు, చిన్న చిన్న నాయకులంతా కూడా విపరీతంగా దాడి చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి నథింగ్, అసలు ఏమీ లేదు రాష్ట్రంలో, అతను తుడిచిపెట్టుకుపోయాడు, అతను ఉనికే లేదు. మరి అటువంటిప్పుడు కూటమి నాయకులు ఎందుకు భయపడుతున్నారు? కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంశాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఉండాలని విపరీతంగా తాపత్రయపడుతున్నాడని వాళ్ళ డిబేట్లోనే తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు పులివెందుల్లో ఉప ఎన్నిక అని ఒక అంశాన్ని తీసుకొస్తారు. ఇప్పుడు అసెంబ్లీ అసెంబ్లీకి అరవై రోజులు రాకపోతే జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా అనర్హుడు అవుతాడు. అతను అనర్హత వేటు వేసి పులివెందుల ఉప ఎన్నిక తీసుకొచ్చి అతనుకున్న ఎమ్మెల్యే పదవిని కూడా ఓడగొట్టేస్తే అతను కేవలం నథింగ్ అయిపోతాడు అని చెప్పేసి వీళ్ళు చర్చలు జరుపుతూ అతని మీద జోకులు వేస్తూ ఉంటారు. అందులో బీటెక్ రవి, రఘురామకృష్ణరాజు గారు, బీటెక్ రవి ఆయన జగన్మోహన్ రెడ్డి అనర్హుడైతే తను అక్కడ పోటీ చేసి మళ్ళీ గెలిచి తన రాజకీయ జీవితాన్నే మార్చుకోవచ్చని ఆశిస్తున్నాడని బీటెక్ రవి అంటాడు. రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి మీద తను పగ తీర్చుకుంటున్నానని రఘురామకృష్ణరాజు గారు అంటాడు. వీళ్ళిద్దరూ కూడా ఈసారి అసెంబ్లీ ఎన్నికలకి అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి రాకపోతే అరవై రోజులు పూర్తయిపోతుంది, ఆయన పని క్లోజ్ అయిపోతుందని తమాషాగా మాట్లాడుకుంటారు. రఘురామకృష్ణరాజు గారు కొట్టిన వాళ్ళని సస్పెండ్ చేయమంటేనే ఇంతవరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అతిగతి లేదు, అతన్ని ఆయన్ని పట్టించుకుందే లేదు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద వేస్తున్న కామెడీ మాత్రం ఇలా ఉంటుంది. అసలు జగన్మోహన్ రెడ్డిని అనర్హుణ్ణి చేసి తిరిగి బై ఎలక్షన్ నిర్వహిస్తే ఆ అవకాశం కోసమే జగన్మోహన్ రెడ్డి ఎదురు చూస్తున్నట్టుగా ఉందేమో. బై ఎలక్షన్ నిర్వహిస్తే అదే రాష్ట్రంలో పెద్ద ఇష్యూ అవుతుంది. కూటమి అక్కడ గెలిచేందుకు తన శక్తియుక్తుల్ని మోహరించాల్సి వస్తుంది. ఆ మోహరించినప్పుడే కూటమి అసమర్థత కానీ, కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం కానీ అన్నీ అక్కడే బయటకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డిని పులివెందులో ఓడించడం అసాధ్యం అనే విషయం రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ప్రస్తుత కండిషన్స్లో జగన్మోహన్ రెడ్డి దిలి గెలిచి కూటమి మీదే గెలిచినంతగా ఆ వాతావరణం నెలకొంటుంది. అలాంటి పరిస్థితిని చంద్రబాబు నాయుడు కోరి ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోడు. వీళ్ళంతా సరదాగా జగన్మోహన్ రెడ్డి మీద జోకులు వేయడం తప్ప పులివెందుల్లో ఉప ఎన్నిక రావడం అనేది కూటమి ప్రభుత్వానికి ఆత్మహత్య సదృశ్యం అవుతుంది.